నమస్తే, NS ఛానల్కు స్వాగతం. 35వ జాతీయ భద్రతా వారోత్సవాల భాగంగా L&T Deccan tollgate వారు శుక్రవారం సాయంత్రం మహీంద్రా కంపెనీ వద్ద సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ రోడ్డు రవాణా శాఖ vehicle inspector Jayaprakash Reddy Mahindra company సిబ్బందితో రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమాన్ని బైక్ ర్యాలీలతో ప్రారంభించారు. ద్విచక్ర వాహనాలకు హెల్మెట్ మరియు కార్ వాహనదారులకు సీట్ బెల్ట్ వాడకంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ సిబ్బంది, మహీంద్రా కంపెనీ సిబ్బంది, వాహన డ్రైవర్లు మరియు L&T సిబ్బంది పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
లేకపోతే తుమ్మెదుయాలో ఎలో ఎన్నెల్లో, నిన్ను ఏ దేవుడు కాపాడడు తుమ్మెదుయాలో. నడిచి వాహనాలలోన తుమ్మెదుయాలో, మాయన్న సైకిల్ మోటార్ సైకిల్ మంచిదన్న తుమ్మెదుయాలో.
ఏ వద్దు.